Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకున్న అప్పుల బాధ తీరేందుకు, మనకున్న ఆర్థిక ఇబ్బందులు తొలగించేందుకు, అట్లాగే మనకి ఎక్కువ డబ్బు చేరేందుకు ఈరోజు బుధవారం రోజు చేయవలసిన ఒక చిన్న పరిహారం గురించి మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మనకి సంవత్సరంలో మొదటి బుధవారం ఇది. ఈ బుధవారం రోజున మనం బుధహోర అని చెప్పి ఒకటి ఉంటుందండి. ఈ హోరా అనేది చాలా మంచి సమయం అన్నమాట. మనం చాలా శుక్రహోర అలాగే గురుహోర గురించి చాలా విషయాలు చెప్పున్నాను. అలాగే బుధహోరాలు అంటే ఈ బుధవారం వచ్చే బుధహోరాలో మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే మనకున్న అప్పుల బాధ తొలగిపోయి మనకు ఆర్థికంగా మనకు మెరుగుపడుతుందన్నమాట. ఇక ఆ బుధహోర సమయం ఎప్పుడు అనేది కూడా చూద్దాం. బుధహోర అనేది మనకు సాయంత్రం 8 నుంచి 9 గంటలకి ఆ హోరా సమయం అనేది ఉంటుందండి. మనకు బుధుడు మనకు అనుగ్రహించారు అంటే మనకంతా శుభమే జరుగుతుంది. మనకు ఎన్ని నక్షత్రాలు ఎన్ని ఉన్నా సరే మనకు బుధుడనే గ్రహం వచ్చి అనుకూలంగా ఉంది అంటే చాలా మంచిది అని చెప్పి చెప్తుంటారు కదా. అలాగా బుధ భగవానుడికి ఇలా ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. అందులో ఈ బుధవారం రోజు వచ్చే బుధహోరాలు చేసినట్లయితే చాలా మంచి ప్రయోజనం వస్తుందట. ఆ హోరా సమయంలో ఏం చేసినా సరే మనకు కలిసి వస్తుందండి. మనం ఏ పని చేసినా దానికి డబల్ మంచి జరగటం, అలాగే ఒక వస్తువు కొన్నా బంగారం కొన్నా దానికి మరింత మనం ఎక్కువగా కొనేందుకు ఎక్కువ అవకాశాలు అనేది ఈ హోరా సమయం అనేది మనకు కల్పిస్తుంది అనమాట. ఇంకా ఆ హోరా సమయం అనేది చెప్పాను కదండి, సాయంత్రం 8 నుంచి 9 లోపల ఆ సమయంలో వచ్చి ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయొచ్చు. లేదు మేము ఆ హోరా సమయాన్ని పాటించలేమండి, మాకు టైం లేదు, మేము జాబ్ చేసుకునే వాళ్ళమే, లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఏంటంటే ఉదయం నుంచి అంటే ఈ బుధహోరాలో రాత్రి పడుకునే లోపల ఎప్పుడైనా కూడా చేసి పడుకోవచ్చు అన్నమాట. ఇక ఏం చేయాలంటే ఒక చిన్న పచ్చ కలర్ క్లాత్ అనేది తీసుకోండి. పచ్చ కలర్ అనేది మనకు గ్రీన్ కలర్ క్లాత్ అనేది మనకు గ్రీను అంటే ఏదైనా వశం చేసేది, ధనవశం అనేది ఎక్కువగా మనకు గ్రీన్ని శుభసూచకంగా సూచిస్తూ ఉంటారు కదా. సో ఈ గ్రీన్ కలర్ క్లాత్లో మనకు ఒక 5 స్పూన్లు అనేది పెసలు, పచ్చి పెసలు ఉంటాయి కదా గ్రీన్ కలర్లో, ఆ పెసలు అనేది ఒక 5 స్పూన్స్ అనేది వేయాలన్నమాట. పెసలు కూడా గ్రీన్ కలరే కాబట్టి ఎక్కువగా మనకు ఈ డబ్బు వశం చేసే ఒక అవకాశం అనేది ఎక్కువగా మనకు కలుగుతుంది. మనకు నవరాత్రాల్లో ఒకటైన ఈ యొక్క పెసలు అనేది బుధ భగవానుడికి ఎక్కువ ప్రీతికరం అన్నమాట. కాబట్టి ఒక పిడికెడు పెసలైనా తీసుకోండి, లేకపోతే ఒక 5 స్పూన్లు పెసలైనా సరే మీరు ఆ గ్రీన్ కలర్ క్లాత్లు అనేది పెట్టండి. ఇక రెండో వస్తువు ఏంటంటే మెంతులు. మెంతులు కూడా మనకు ఈ తాంత్రిక పరిహారాలకి మెంతులు ఎంతగానో ఉపయోగపడతాయండి. ఆ మెంతులతో మనం ఏదైనా సరే మనుషుల్ని వశం చేసుకోవాలన్నా, డబ్బును వశం చేసుకోవాలన్నా మనకు మెంతులు ఎంతగానో ఈ తాంత్రిక పరిహారాలకు ఉపయోగపడతాయి. కాబట్టి ఒక 5 స్పూన్లు వచ్చి మెంతులు కూడా ఆ క్లాత్లో వేసుకోవాలి. 5 స్పూన్లు కాకపోతే ఒక పిడికెడు మెంతులైనా వేసుకొని దీంట్లో ఒక రూపాయి అనేది పెట్టేసి, ఏదైనా సరే మనం డబ్బుని బేస్ చేసి చేస్తున్నాం కాబట్టి డబ్బు ఎక్కువగా రావాలి అంటే మనం లెక్కించేది రూపాయితోనే కాబట్టి ఒక 1 రూపాయి కాయిన్ అనేది అందులో పెట్టేసి మూటగా కట్టేయండి. మూటగా కట్టేసి మీరు చక్కగా మన ఇంట్లో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి మాకున్న కష్టాలన్నీ తీరిపోవాలి, తప్పకుండా మాకున్న అప్పుల బాధ తీరిపోవాలి, ఆర్థికంగా మేము మెరుగుపడాలి, మా వ్యాపారం మంచిగా జరిగి మాకు ఈ ఆర్థిక కష్టం అనేది తీరిపోవాలి, తప్పకుండా మా అప్పులన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా వేడుకొని మీరు అదన్నీ గల్లాపెట్లు, వ్యాపారం చేసే వాళ్ళైతే గల్లాపెట్లో పెట్టుకోవచ్చండి, లేదంటే బీరువాలో పెట్టుకోండి. ఇట్లాగా మీరు డబ్బులు ఎక్కడైతే డబ్బులు నగలు ఎక్కడైతే పెడతారో అక్కడ కూడా అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఇలాగ మనం పెట్టుకొని దీన్ని 6 నెలలకు ఒకసారి అనేది మార్చుకోవచ్చు. మెంతులు అనేది ఇవి కొంచెం కొత్తగా ఉండేటట్టు తీసుకోండి, పాత వస్తువులుగా కాకుండా, అంటే పాత పెసలు, పాత అంటే కొంచెం డల్గా కందుగా ఉంటాయి, అట్లా కాకుండా మనం 6 నెలలకు ఒకసారి మారుస్తాం కాబట్టి ఫ్రెష్గా ఉండేటట్టు తెచ్చుకోండి. ఒకవేళ మా ఇంట్లో సమయానికి మెంతులు అంటే అందరి ఇంట్లో ఉంటాయి, పెసలు అనేవి మాకు సమయానికి లేదు అంటే ఒక 50 గ్రాములన్నీ తీసుకొని ఈ తాంత్రిక పరిహారం అనేది చేసుకోండి. బుధవారం రోజు మీరు నిద్రపోయే లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చు. లేదు అంటే బుధహోర అనేది 8 నుంచి 9 గంటల లోపల ఆ హోరా సమయంలో చేస్తే మనకు అత్యంత ఫలితం అనేది దక్కుతుంది. ఇట్లాంటి మనం చిన్న చిన్న విషయాలు చేసినప్పుడు మనకు అదృష్టం అనేది కలిసి రావటం అనేది ఎంతగానో జరుగుతుందండి. మనం ఎంత కష్టపడ్డా కూడా దానికి ఫలితం రానేటప్పుడు మనకు అదృష్టం లేదు అని మనం అర్థం చేసుకుంటాం కదా. ఈ అదృష్టం కలిసి వచ్చేందుకు ఇలాంటి చిన్న చిన్న తాంత్రిక పరిహారాలు కొన్ని కొన్ని సమయాలలో చేసినప్పుడు మనకు ఎంతగానో కలిసి వస్తుంది అనమాట. దానికోసం ఈ తాంత్రిక పరిహారం నమ్మకంగా చేయండి. మీకున్న అప్పులు, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగించుకొని సంతోషంగా ఉండండి. ఇక మనం 6 నెలలకు ఒకసారి మార్చేటప్పుడు ఆ మూటని, పాత మూట మనం పెట్టుకున్న గలవ పెట్టెలో కానీ బీరువాలో పెట్టుకున్న ఆ మూటని ఎవరు తొక్కకుండా ఉండేటట్టుగా ఏదైనా పారే నీళ్ళు అనేది వదిలేసేయండి. పారే నీళ్ళలో వదిలేసి మళ్ళీ ఏదైనా బుధవారం కానివ్వండి, అలాగే బుధహోర ఆ హోరా సమయంలో మీరు మళ్ళీ ఇంకొక మూట అనేది కట్టుకొని సేమ్ అలాగా బీరువాలో పెట్టుకున్నట్లయితే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. ఏదైనా నమ్మకంతో చేస్తే అంత మంచిగా జరుగుతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.